భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల, అమ్మ మార్గానికి స్వాగతం. అమ్మవారి అనుగ్రహంతో నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం చూద్దాం రండి. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఆ రెండో శుక్రవారం కనుక వీలు పడకపోతే ఏ శుక్రవారమైనా శ్రావణ మాసంలో ఏ శుక్రవారమైనా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీ దేవతని కొలుస్తారు. కాబట్టి వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తారు. తమ కోరికలు నెరవేర్చుకునేందుకు ముఖ్యంగా అంటే ముత్తైదువుగా ఉండే స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వరలక్ష్మి వ్రతం చేస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమని భక్తులు భావిస్తారు. సాధారణంగా మనం ఎవరమైనా లేడీస్ ఏం చేస్తామండి, మంచి సంపదలు, ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు ఇలాంటివి కలగాలని కోరుకుంటాము. అలాగే ముత్తైదువులే కాకుండా అంటే పెళ్ళి కాని అమ్మాయిలు కూడా చేస్తారు. దేనికోసం? మంచి భర్త రావాలని. ముత్తైదువులందరూ కూడా పూజ చేసేది ఎందుకు? దీర్ఘ సుమంగలిగా ఉండాలని, పిల్లా పాపలతో సంతోషంగా అష్ట ఐశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని ఈ పూజ చేస్తారు. అయితే ఏ పూజ అయినా కూడా ఓ ఆడంబరంగా చేయనవసరం లేదండి. ముఖ్యంగా ఉండాల్సింది నియమం ఏంటంటే శుచి శుభ్రతలతో ఉన్నామా, నిష్టగా ఉన్నామా లేదా అనేదే ముఖ్యం. మనం చాలా పవిత్ర మనసుతోటి కొంచెం చేసుకున్నా చాలు, అమ్మవారు స్వీకరిస్తారు. పెద్దగా అట్టహాసాలు, ఆర్భాటాలు అవసరం లేదు. మన స్తోమతను బట్టి, మన వీలును బట్టి. ఓకే, నీకు స్తోమత ఉంది కానీ ఓపిక లేదు, అలా ఓపిక లేనప్పుడు కూడా నువ్వేదో చేయాలనుకోవద్దు. మనకెంత ఓపిక ఉంది, మనకెంత స్తోమత ఉంది, దాన్ని బట్టే మనం పూజ చేసుకోవాలి. సో నా ఓపిక ఇది, నాకు వీలైనంత ఇలా చేసుకోగలిగాను అమ్మవారి దయతో.
ఓం మంగళగౌరీ నమః. ఓం గౌరీ మిమాయ సలిలాని తక్షత్యేకవసీత పరమేశ్వరః ధవలక్షతాని సమర్పయామి. మంగళగౌరీ దేవతాభ్యో నమః. ధూపాఘ్రాపయామి. సాక్షాత్ స్వాహా, వ్యానాయ స్వాహా, ఉదానాయ స్వాహా. వరుణం దధాతే మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణ భారతే ఏకదే యజమానాయుస్తేజో దదాతే. మహాగణపతి మంగళగౌరి దేవతాభ్యో నమః. ఆనంద నీరాందృశ్యామి.
ఆచమనం సమర్పయామి. నమస్కారాన్ని కరోమి. జై బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ జై. నమదే పదయా స్వస్తి. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధోదకా స్నానం సమర్పయామి. శుద్ధోదకా స్నానానంతరం సోమృష్ణయో ఓం హిరణ్యవర్ణాం అరణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మహీం లక్ష్మీ స్థితాం ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్థో వృక్షో అపోసిమతముద్ధిం చ సర్వాన్నిర్నుత మే గృహాదో దానాం త్వామయోపక్వహే శ్రియో శ్రీర్మే భజదో
అమ్మవారికి పంచామృతాలతోటి, ఆవు పాలతోటి, తర్వాత పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తున్నాము. పసుపుతోటి, పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తుంటే అమ్మవారు అలా మెరిసిపోతున్నారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లా నిజంగా అండి. అంటే వీడియోలో కంటే రియల్గా చూస్తుంటే ఆహా, అమ్మవారే అక్కడ వచ్చి కూర్చున్నారా అన్నంత ఆనందం, అసలు అది మాటల్లో చెప్పలేమన్నమాట. ఎంత ఆనందమో నిజంగా. ప్రపంచంలో అన్నింటికంటే ఆనందాన్ని ఇచ్చేది పూజ ఒక్కటే అనుకుంటానండి. మనం ఏ పని చేసినా కూడా ఒక్కోసారి అమ్మో ఇది ఎక్కువ చేసామేమో అట్లా ఫీల్ అవుతామేమో, కానీ పూజ చేస్తే వచ్చే ఆనందం ఇక అసలు ఇంకా దానికి ఇక తిరుగనేది ఉండదు, అంత బాగుంటుంది. అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాను. అమ్మవారు చూసారా ఎంత బాగా అక్కడ కూర్చొని నేను కుంకుమార్చన చేస్తుంటే చూస్తున్నారు అన్నంత భావన నాలో కలుగుతుంది. నాకే కాదు, ఈ శ్రావణ మాసం అంతా ప్రతి ఇంట్లో కూడా ఇలాగే ఉంటుంది కదండి. అందరూ మంచిగా పూజలు చేసుకొని వరలక్ష్మి వ్రతాలు చేసుకొని ప్రతి ఇల్లు ఒక దేవాలయం అయిపోతుంది. సంవత్సరం మొత్తంలో ఈ వరలక్ష్మి వ్రతం చేసుకొని శ్రావణ మాసం అంతా కూడా ప్రతిరోజు పండగే. ఎంత ఆనందమో, ఎంత బాగుంటుందో కదా. ప్రతి ఇల్లు ఒక దేవాలయం అయిపోతుంది. అమ్మవారికి చీర సమర్పిస్తున్నాను. తల్లి స్వీకరించమ్మా. అమ్మవారికి నాకు వీలైనన్ని ప్రసాదాలు చేశానండి. తల్లి, నేను చేసిన ప్రసాదాలని స్వీకరించమ్మా, నా పూజని స్వీకరించు, అంతా మంచి జరిగేటట్టు చూడు తల్లి. అందరూ బాగుండాలి, నేనే కాదు అందరూ బాగుండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, పసుపు కుంకాలతో ఉండాలి, అందరూ మంచి మార్గంలో వెళ్ళాలి, ధర్మ మార్గంలో వెళ్ళాలి, అందరూ బాగుండాలని దీవించు తల్లి.
సాష్టాంగ నమస్కారం. మహాదేవతా సిద్ధార్థేన సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అత్యంతానుకూల్యత ఫల సిద్ధిరస్తు తథాస్తు. బధ్నామి బధ్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభి వృద్ధంచ సౌభాగ్యం దేహి మే రమే సిద్ధిరస్తు. శ్రీమన్మహాసరస్వతి దేవతా సంపూర్ణత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు తథాస్తు.
పూజ అయిపోయిందండి. చాలా బాగా జరిగింది పూజ. చాలా హ్యాపీగా ఉండింది నాకైతే. తర్వాత భోజనాలు అయిపోయిన తర్వాత ఈవినింగ్కి మళ్ళీ తాంబూలానికి పిలిచాను. పూజ అయిపోయిన తర్వాత మినిమం ఒక 5 మెంబర్స్కి, ఒక 5 మంది ముత్తైదుల కన్నా తాంబూలం ఇచ్చుకోవాలండి. అలాగే నేను కూడా ఒక 5గురి కన్నా మినిమం తాంబూలం ఇచ్చాను. చాలా బాగా సంతోషంగా హ్యాపీగా జరిగింది నా పూజ అయితే. ఇవాళకి ఈ వీడియో ఎంతండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.